జనసేన అధినేత, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని రేపు శుక్రవారం మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట నుంచి గల్ఫ్ జనసేన కువైట్ ఆధ్వర్యంలో కాంచన శ్రీకాంత్, రామచంద్ర నాయక్, అలాగే అంజన్ కుమారు మరియు వీళ్ళ పర్యవేక్షణలో రేపు రక్తదాన కార్యక్రమం జాబ్రియాలో నిర్వహించడం జరుగుతుంది. కావున మీరు, మేము, మన అందరము కలిసి రేపు రక్తదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఎన్ఆర్ఐ జనసేన పార్టీ కువైట్ తరఫున మద్దతు తెలియజేస్తూ, మనమందరము రేపు ఒంటి గంటకు జాబ్రియాలో కలుద్దాం, రక్తదానం చేద్దాం, ప్రాణదాతలు కలుద్దాం అవుదాం. జై జనసేన, జై హింద్.
ఇంకోటి.